ఇవాళ ఒక అద్భుతమైన విషయాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను. భైరవతత్త్వం గురించి మాట్లాడుకుందాం ఇవాళ. సాధకులారా, ఇవాళ నేను మీ ముందు ఉంచబోయేది ఎవరూ ధైర్యం చేసి చెప్పని సత్యం. భైరవుడు ఎవరు? భైరవతత్త్వం ఏమిటి? BhairavaSadhana, BhairavaSiddhi అంటే ఏమిటి? మనసులోంచి పగలగొట్టండి పాత భావనలన్నింటినీ. భైరవుడంటే కేవలం ఉగ్రరూపం కాదు. భైరవుడంటే కేవలం శ్మశాన దేవుడు కాదు. భైరవుడంటే కేవలం భయం కాదు. భైరవుడు భయాన్ని దాటిన సత్యం. భైరవం అంటే గర్జన. భైరవం అంటే మనిషి మనిషిని బంధించి అన్ని భయాల మీద ఒకే ఒక గర్జన. మరణం నీ ముందుకొచ్చిన, కాలం నీ వెనక నిలబడ్డా, చీకటి నీ గుండెల్లోకి దూకిన భైరవ సాధకుడు ఒక్కసారిగా గర్జిస్తాడు. నేనే కాలం, నేనే మరణం, నేనే సత్యం. అదే భైరవం. భైరవతత్త్వం మూడు స్వరూపాలు. కాలభైరవుడు ఒకటి, వెంబడించే కాలం ఎప్పుడూ గర్జిస్తూ ఉంటుంది. మరణం దగ్గర పడుతుంది, సమయం అయిపోతుంది అని. కానీ భైరవ సాధకుడు ఒక్కరోజు ఆ కాలాన్ని మింగేస్తాడు. అప్పుడు అతడు కాలానికి బానిస కాదు, కాలానికి అధిపతి అవుతాడు. ఎవరు? భైరవ సాధకుడు. రెండు, శ్మశానవాసి భైరవుడు. మనిషి జీవితమంతా అబద్ధాల వలయంలో గడుస్తుంది. కానీ శ్మశానం అనేది అబద్ధం కరిగిపోయే స్థలం. అక్కడ నిజం మాత్రమే మిగులుతుంది. అందుకే భైరవుడు అక్కడే నిలుస్తాడు. ఎందుకంటే ఆయన శాశ్వత సత్యం కనుక. ఇక మూడు, శూన్య భైరవుడు. మనసులో మనసులోనూ లోకంలోనూ ఎక్కడ చూసినా ద్వంద్వం, తగువు, భయం. కానీ శూన్యంలో ఇవి లేవు. అక్కడ కేవలం బోధ మాత్రమే ఉంది. అదే శూన్య భైరవత్వం. BhairavaSadhana జీవన ప్రణయయాత్ర. సాధకులారా గుర్తుంచుకోండి, BhairavaSadhana అనేది మధురమైన జపం కాదు. అది పూలదారి కాదు. అది ఒక మరణయాత్ర. రాత్రి నడుమ వేళ నువ్వు శ్మశానంలో కూర్చోవాలి. ప్రేతాలు గిగ్గులు నీ చెవులు చీల్చుతాయి. చీకటి నీ శరీరంలో చొరబడాలి. భయం నీ ఆత్మని వణికించాలి. అప్పుడు మాత్రమే నువ్వు నీ నిజమైన పరీక్షలోకి ప్రవేశిస్తావు. సాధనలో మొదటి దశ భయాన్ని ఎదుర్కోవడం, రెండవ దశ అహంకారాన్ని దహనం చేయడం, మూడవ దశ శూన్యంలో లీనమై నేనే భైరవుడని అనుభవించడం, అనుభవంలోకి తెచ్చుకోవడం, అదే BhairavaSadhana, BhairavaSiddhi అసలు అర్థం. చాలామంది అనుకుంటారు BhairavaSiddhi అంటే మాంత్రిక శక్తులు కాదు. BhairavaSiddhi అంటే మరణం నీ ముందు నిలబడినా భయపడని నీ స్థితి, అదే BhairavaSiddhi. కాలం నీ మీద విరుచుకుపడ్డ లొంగని స్థితి, అదే BhairavaSiddhi. నేనే అనే భావన ఆవిరై శూన్యంలో నిలిచే స్థితి, అదే BhairavaSiddhi. అది సాధించిన వాడు ఇక మానవుడు కాదు, అతను జీవ భైరవుడని గుర్తుంచుకోండి సాధకులారా. నేటి సాధకులకి ఒక హెచ్చరిక. ఇప్పటి కాలంలో చాలామంది అంటున్నారు భైరవ జపం రెండు మూడు రోజులు చేస్తే సిద్ధి వస్తుందని. సాధకులారా, ఇది అబద్ధం. భైరవ మార్గం అంటే జీవితాన్ని పణంగా పెట్టే మార్గం. నీ ప్రాణం, నీ అహంకారం, నీ భయాలన్నిటినీ కాల్చివేసే మార్గం అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇది ఈజీ పాత్ కాదు, ఇది ఉగ్ర మహోగ్ర మోక్షయాత్ర అనే విషయాన్ని గుర్తుపెట్టుకో సాధకుడా. భైరవుడు నీకు కనువిప్పు కలిగిస్తాడు ఒకరోజు. సాధకులారా, జ్ఞాపకం పెట్టుకోండి. భైరవుడు భయం కాదు, భైరవుడు భయాన్ని మించిన పరమ సత్యం. భైరవ సాధనంటే శ్మశాన యాత్ర, శూన్య అనుభవం, అహంకార లయం. BhairavaSiddhi అంటే మరణాన్ని జయించి కాలాన్ని మించి శివతత్వంలో లీనమవ్వడం. గుర్తుపెట్టుకో సాధకుడా, భైరవునిలో లీనమయ్యేవాడు శివుడవుతాడు. ఇదే భైరవతత్వం ప్రపంచానికి చెబుతున్న అసల సిసలైన తత్వం. ఇది తెలియక వెర్రి గర్జనలు చేసినంత మాత్రాన భైరవ స్థితి, BhairavaSiddhi, భైరవ జ్ఞానం, భైరవోద్భైరవం మీకు అర్థం కానే కాదు. కనుక భైరవ స్థితిని అర్థం చేసుకోండి. భైరవ స్థితిని మీరు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో BhairavaSiddhi ఆ క్షణమే మీ చేతుల్లో ఉంటుందని గుర్తుంచుకోండి సాధకులారా. భైరవాత్వయం. సర్వే జనా సుఖినో భవంతు.